కొన్ని కాంబినేషన్లు విచిత్రంగా బ్రహ్మాండంగా ఉంటాయి. Adurthi Subbarao, D Madhusudan Rao, ANR, Vanisri, KV Mahadevan, Yuddanapudi Sulochana Rani, వీళ్ళ కాంబినేషన్లో వచ్చిన చిత్రం విచిత్ర బంధం. అందున ఆ 71 నుండి కంటిన్యూగా ANR vaanisri అంటే no other way, super duper hits. 72లో ఎన్నో సినిమాలు. కానీ ఎందుకో ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ కాలేదు. బ్రహ్మాండమైన పాటలు, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, కలరు అయినా కూడా ఇండస్ట్రీ హిట్ కాలేదు. పాటలు బ్రహ్మాండమైన పాటలు, అందమైన జీవితము, అద్దాల సౌధము, చల్లని బాబు నా అల్లరి బాబు, చీకటి వెలుగుల రంగేలి, వయసే ఒక పూల తోట, వలపే ఒక పూల బాట, అమ్మా అమ్మా అని పిలుపు చాలు, చిక్కావు చేతిలో చిలకమ్మ, నీవు ఎక్కడికి పోతావు ఆగమ్మ, చల్లని బాబు నా అల్లరి బాబు అని ఇలాంటి ప్రతి పాట ఒక అద్భుతంగా ఇంకా బ్రహ్మాండంగా ఆడింది. 50 రోజులు అన్ని దాదాపు అన్ని కేంద్రాలు వచ్చింది. 100 రోజులు 7 కేంద్రాలు, 175 రోజులు. కానీ 100 రోజులు ఆ ANR vaanisri కాంబినేషన్ లాగా ప్రేమనగరు, దసరా బుల్లోడు, బంగారు బాబు లాగా ఈ సినిమా ఎందుకు ఇండస్ట్రీ హిట్ కాలేదు అని పలువురికి పలు అనుమానాలు. కారణం ఏంటంటే ఈ సినిమా కథనే ఒక ప్లస్ పాయింట్, ఒక మైనస్ పాయింట్. కథ అంటే ఒక పొగురుబోతు అమ్మాయిని లొంగదీసుకొని రేప్ చేసేసి ఆ తర్వాత ఆమె గర్భవతికి కారణమే ఆ పిల్లడు తను పెంచుకుంటూ ఉండి, ఆ తర్వాత ఆమె వేరుగా ఉండి ఆమె మనస్పర్ధలు వచ్చి తను ఇంకో పెళ్లి చేసుకున్నాడు, కొడుకు పుట్టాడు, ఆమెకు అసలు కొడుకు అన్న విషయం ఆమెకు తెలియకుండా ఆ రకంగా ఒక కుటుంబ కథా చిత్రంగా అలా మలుచుకుంటూ పోతుంది. మరి ఏమైంది, ఎందుకు ఆడలేదంటే ఇందులో ANR రేప్ సీన్ ఒక వర్గానికి నచ్చలేదండి. The legendary hero, the great, ఎన్నో మంచి సినిమాలకు మారుపేరుగా ఉండేటువంటి మంచి పాత్రలు కూడా గొప్ప వ్యక్తి, ఆ వ్యక్తి రేప్ చేయడం అంటే పరిస్థితులు అనుకూలవచ్చు, ఆయన ఒప్పుకోకుండా ఉండాల్సింది అని ఒక వర్గం, ముఖ్యంగా మహిళా ప్రేక్షకులు ANR రేప్ సీన్ ఒప్పుకోలేదని కొందరు అంటారు. అందుకే ఆ సినిమా రిపీట్ ఆడియన్స్లో మహిళా ప్రేక్షకులు రాలేదని, అది 6-7 కేంద్రాలకి అంకితమైపోయిందని అంటూ ఉంటారు. దసరా బుల్లోడి లాగా గొప్ప బ్యాక్గ్రౌండ్ ఉన్నా కూడా, గొప్పగా చిత్రీకరించబడి ఉన్నా కూడా ఆ సినిమా ఇండస్ట్రీ హిట్ కాలేకపోయిందని. అయినా కూడా అది ఒక గొప్ప సినిమా, బ్రహ్మాండంగా ఆడింది. ఈ రోజుకి ఆ పాటలు ఎక్కడ చూసినా వినిపిస్తూ ఉంటాయి. ఈ రోజుకి యూట్యూబ్లో ఆ పాటలు బ్రహ్మాండంగా ఉంటాయి. చిత్రీకరణ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళ స్టెప్స్, వారి యొక్క నటన అద్భుతంగా ఉంటాయి ఆ సినిమాకు. కానీ ఆ మహానటుడి యొక్క ఆ చిన్న ఆ రేప్ సీన్ వల్ల అది ఇండస్ట్రీ హిట్ కాలేదేమో అని ప్రతి ఒక్కరికి ఒక అనుమానం. అయినా అది